సంతానము వచ్చు వరకు అది అతిక్రమమును బట్టి దానికి తర్వాత ఇయ్యబడెను.
ఇక్కడ మరి ధర్మశాస్త్రము ఆ సంతానం వచ్చేంత వరకు మనుషుల అతిక్రమాలను బట్టి వారిని క్రమపరచడానికి ఇయ్యబడ్డది. అందుకొరకే 24వ వచనంలో ధర్మశాస్త్రము మనల్ని క్రీస్తు యొద్దకు నడిపించుటకు బాలశిక్షకుడాయెను. ఆయన ఉన్న బలులు, ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయంలో మోషే చెప్పిన మాట, నా వంటి ప్రవక్తను ఒకరిని మీలో నుండి మీ కొరకు పుట్టించును అని క్రీస్తుని గురించి చెప్పబడిన విషయాలన్నీ ఇవి ధర్మశాస్త్రంలో చెప్పబడ్డాయి. అవన్నీ నెరవేర్చబడతాయి. దాని ప్రకారంగా ఆయన వచ్చి ఈ లోకంలో మన పాపం కొరకు ప్రాయశ్చిత్తం చేసిండు. అందుకొరకే మనం గమనించినట్టయితే లూకా సువార్త 24వ అధ్యాయంలో మరి ప్రభు ఏమన్నాడనంటే, ధర్మశాస్త్రంలో ప్రవక్తల గ్రంథంలో నన్ను గూర్చి నెరవేరవలనని నేను చెప్పిన సంగతులన్నీ కూడా నెరవేరినవి అని వారితో చెప్పిండు. చూడండి, లూకా 24:44లో మనం చూస్తే,
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినని వారితో చెప్పెను.
నేను మీతో ఉన్నప్పుడు చెప్పిన మాటలు నెరవేరినవి. కాబట్టి ప్రియులారా, ధర్మశాస్త్రం క్రీస్తు వచ్చేంత వరకు ఇవ్వబడ్డది. కొందరు తెలియక మానవ తలంపులతో ధర్మశాస్త్రంలోని విషయాలు ఆచరిస్తుంటే పండుగలు కావచ్చు లేదా సున్నతి కావచ్చు, దేవుడు వారిని ఖండించిండు. ప్రియులారా, అందువల్ల వాక్యం పరిశుద్ధత ఎప్పుడు జరిపోతుందని అంటే మానవ తలంపులను జోడించినప్పుడు. ఇంకొక 15-20 నిమిషాలు దేవుని వాక్యం చదువుకొని ముగిద్దాం. దానికి ముందుగా మన సహోదరుడు సిరిగిరి ప్రకాష్ సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది అనే పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.